పాతూరి సీతారామాంజనేయులు గారిని మాట్లాడవలసింది ఒక నిమిషం కోరుతున్నాను.
హలో, వేదిక మీద ఉన్న పెద్దలు అలోక పెద్దబ్బాయి గారు, ముట్పల్లి జగన్నాథం గారు, లక్ష్మి గారు, మిగతా వాళ్ళందరికీ కూడా నేను ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే పెద్దలు చాలా వెయిట్ చేస్తూ ఉన్నారు, ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు నెక్స్ట్ ఏ నాటకం ఉండబోతుందని. అంచేత ఎక్కువ టైం తీసుకోదలుచుకోలేదు. ఇలా నాటకాలు ఏర్పాటు చేయటం, ప్రతి సంవత్సరం నడపటం అన్నది ఇరవై ఇరవై సంవత్సరాలుగా చేయటం అనేది చాలా గొప్ప విషయము. ఇది చాలా ఎంతో శ్రమ కూడుకున్నటువంటి విషయము. అది పట్టుదల కూడా ఉండాలి. మన అభినయ శ్రీనివాస్కి మాత్రం ఈ పట్టుదల చాలా ఎక్కువగా ఉంది. అందుచేతనే ఇరవై సంవత్సరాల బట్టిగా ఒక ఈ సాంస్కృతిక సంస్థను నడపటం అన్నది చాలా అరుదైన సంఘటనే. అది మన ఊరబ్బాయి చేస్తున్నాడు కాబట్టి చాలా మనం అంతా ఆనందించి అతనికి మనం వీలైనంత వరకు ప్రోత్సాహం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా పార్టిసిపేషన్ చేయడం చేస్తే అతనికి ఇంకొంచెం ఆనందం కలుగుతుంది. కాబట్టి మనం అందరూ కూడా అభినయ శ్రీనివాస్ని అభినందించాలి, అతనికి సహాయ సహ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అభినయ శ్రీనివాస్కి, మన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you sir. ఇప్పుడు.